ఆ పార్టీలో నుంచి రామాహరి నేను ఈ పార్టీకొచ్చాను రామాహరి. ఏ పార్టీలో ఉన్న రామాహరి నేను చేసేది ఏముంది రామాహరి, ఇరగదీసేది ఏముంది రామాహరి. అన్నమక్కరలేదు రామాహరి, ప్రజల అభివృద్ధి తింటాను రామాహరి, దేశ ప్రగతి భోంచేస్తాను రామాహరి. రేటు ఏమైతేనేం రామాహరి, నా సీటు ముఖ్యంగాని రామాహరి. నా దోపిడే కాదు రామాహరి, నా కొడుకు దోచాలి రామాగరి, నా మనవడు దోచాలి రామాగరి, ముని మనవడు దోచాలి రామాగరి. మీ కర్మ ఇంతే కృష్ణలో నువ్వు చేరాల మళ్ళీ, మీ పార్టీలో ఇంకా పెరగాలి లొల్లి. మా పార్టీలో నువ్వు చేరాల మళ్ళీ, మీ పార్టీ వాళ్ళంతా కుమలాలి కుళ్ళి. పార్టీ నువ్వు మారాల పదవినే నీయాల, ఇద్దరం ప్రజలని గజిబిజీ చెయ్యాల. నేనిచ్చే పదవికి నువ్వు కిలకిలా నవ్వాల, నీ కులము నా పార్టీ తెరచాప కావాల. మా పార్టీలో నువ్వు చేరాల మళ్ళీ, మీ పార్టీలో ఇంకా పెరగాలి లొల్లి. మీటింగులెట్టాల చీటింగు చెయ్యాల, మళ్ళొచ్చే ఎన్నికల్లో మన పార్టీ గెలవాల. ఓటర్ని మన పార్టీ ముష్టోణ్ణి చెయ్యాలా, గోచీల పథకాల చిప్ప చేతికియ్యాల. మా పార్టీలో నువ్వు చేరాల మళ్ళీ, మీ పార్టీలో ఇంకా పెరగాలి లొల్లి.